స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయా, మళ్లీ అటకెక్కుతున్నాయా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొన్నది. ప్రస్తుతం ఖరారు చేసిన రిజర్వేషన్లు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేస్తే పరిస్థితి ఏంటి? షెడ్యూల్ ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందా? మరి ఎన్నికలను నిర్వహిస్తే బీసీలకు ఇరవై రెండు శాతమైన సీట్లు దక్కుతాయా? డెడికేషన్ కమిషన్ నివేదికను మరోసారి సవరించి తెప్పించుకోవాల్సి ఉంటుందా అని రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో, ఆశావాహుల అభ్యర్థుల్లో, సామాన్యుల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. కోర్టు తీర్పులు ఎలా ఉండబోతున్నాయి, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటారనే అంశాలపై అందరూ అంచనాలు వేసుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. బీసీలకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలే ఇష్టారీతిన రిజర్వేషన్లు కల్పిస్తూ వస్తున్నాయి.
లాటరీ పద్ధతి, ర్యాండమ్గా ఎంపిక చేయడం తదితర అశాస్త్రీయమైన పద్ధతుల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం, వాటిపై న్యాయ వివాదాలు తలెత్తడం పరిపాటిగా మారింది. ఈ నేపథ్యంలోనే బీసీలకు అమలు చేస్తున్న రిజర్వేషన్లపై కర్ణాటకకు చెందిన కె కృష్ణమూర్తి, మహారాష్ట్రకు చెందిన వికాస్ రావ్ గవాలి కేసులో సుప్రీంకోర్టు పలు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. త్రిపుల్ టీ పేరిట పలు మార్గదర్శకాలను కోర్టు జారీ చేసింది. మొదటిది, ప్రతి స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్ల అమలు ఫలితాలపై అధ్యయనం చేసేందుకు పూర్తి స్థాయి రాజ్యాంగబద్ధమైన డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేయాలి. రెండవది, జనాభా నిష్పత్తికి అనుగుణంగా రిజర్వేషన్లను స్వీకరించాలి. మూడవది, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు కలిపి మొత్తం యాభై శాతానికి మించకూడదు. ఈ ట్రిపుల్ టీ మార్గదర్శకాలను పాటించని ఏ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలు చేయకూడదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ విధానాలను పాటించకుండా పలు రాష్ట్రాల్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలను సుప్రీంకోర్టు రద్దు చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు విరుద్ధంగా స్థానిక రిజర్వేషన్లను ఖరారు చేసింది. బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లు, మొత్తంగా అరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించింది. ఇది రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ ను మించిపోతుంది. పైగా రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులు గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండగానే ప్రభుత్వం వాటి అమలు కోసం జీవోను విడుదల చేసింది. ఇలా ఎటు చూసినా ఈ రిజర్వేషన్లు కోర్టులో నిలబడవని న్యాయ కోవిదులు స్పష్టంగా తేల్చి చెప్తున్నారు. మరోవైపు బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను సవాల్ చేస్తూ ఇప్పటికే పలువురు హైకోర్టుకు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు.